శ్రీశైలం ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన జలాశయం. దీనిపై రెండు రాష్ట్రాల మధ్య తరచూ తగవులు, జల జగడాలు కామన్గా మారిపోయాయి. తెలంగాణ పోలింగ్ ముందు రోజు కూడా దీనిపై రాజకీయంగా అగ్గి రాజేసింది. తెలంగాణకు రావాల్సిన వాటాను ఇవ్వకుండా ఏపీ వాడేసుకుందంటూ అనేకసార్లు ఆరోపణలు చేసింది. ఈ క్రమంలోనే తాజాగా మరో అంశం తెరపైకొచ్చింది. కేవలం జల విద్యుత్ ఉత్పత్తిపైనే ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు ఫోకస్ పెట్టడంతో రైతుల పరిస్థితి అధ్వానంగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. విద్యుత్ ఉత్పత్తి, సాగు, తాగునీటి అవసరాల కోసం రోజుకు సగటున నలభై వేల క్యూసెక్కుల నీటిని రెండు రాష్ట్రాలు వాడేసుకుంటున్నాయి. అయితే ఇందులో విద్యుత్ ఉత్పత్తి కోసం వినియోగించే వాటా అధికంగా ఉంది. దీనివల్ల రైతులు తమ పంటలు పండించడం కోసం తగినంత నీటిని విడుదల చేయడం లేదంటూ గగ్గోలు పెడుతున్నారు. అయినా ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకున్న పాపాన పోవడం లేదంటూ వాపోతున్నారు. అయితే ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి నిల్వలు శరవేగంగా పడిపోతూ ఉండడం చాలా మందిలో ఆందోళన కలిగిస్తోంది. గత ఇరవై మూడవ తేదీ ఉదయం ఆరు గంటలకు సేకరించిన నీటి వినియోగ లెక్కలు పరిశీలిస్తే విద్యుత్ ఉత్పత్తి ద్వారా ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులను తెలంగాణ దిగువన ఉన్న సాగర్కు విడుదల చేశారు. ఈ క్రమంలోనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఎనిమిది వేల క్యూసెక్కులు, మాల్యాల నుంచి హంద్రీనీవా సుజల స్రవంతి కాల్వకు పదహారు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కులు ఏపీ తరలిస్తోంది. అలాగే మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ద్వారా తెలంగాణ పదహారు వందల క్యూసెక్కులను తోడుకుంటోంది. ఈ ఏడాది శ్రీశైలం జలాశయానికి ఏకంగా పదిహేను వందల ముప్పై రెండు పాయింట్ ఆరు ఏడు టీఎంసీల వరద వచ్చి చేరింది. జలాశయ గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు ఉండగా ప్రస్తుతం నూట నలభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు టీఎంసీల నిల్వలు మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటిని ఇలాగే వాడేసుకుంటే రాబోయే రోజుల్లో తీవ్ర గడ్డుకాలం ఎదుర్కోక తప్పదని భావిస్తున్నారు కొందరు ఇరిగేషన్ నిపుణులు. పైగా రాబోయేది వర్షాకాలం కాదని, వేసవిలో ఈసారి కూడా ఎండలు దంచికొట్టే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ నిపుణులు. ఈ నేపథ్యంలో నీటిని అధిక మొత్తంలో విద్యుత్ అవసరాల కోసం వాడుకుంటే మళ్లీ వర్షాకాలం వచ్చేంత వరకు గట్టుకాలం తప్పదని చెప్తున్నారు. దీనికోసం శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాల్లోని నిల్వలను సాగు, తాగునీటి అవసరాల కోసం సంరక్షించుకోవాలంటూ కృష్ణా బోర్డు ఇరు రాష్ట్రాలకు ఇటీవలే పలుమార్లు లేఖలు రాసింది. రెండు జలాశయాల్లో విద్యుత్ ఉత్పత్తిని తక్షణమే ఆపాలంటూ కోరింది. దిగువ ప్రాంతంలో తాగు, సాగునీటి అవసరాలను తీర్చడానికే నీటిని తీసుకోవాలంటూ సూచించింది. ఏపీ పునర్విభజన చట్టంలోని షెడ్యూల్ పదకొండులో జల విద్యుత్కు తక్కువ ప్రాధాన్యత కల్పించిన విషయాన్ని మరోసారి గుర్తు చేసింది. అయితే బోర్డు సూచనలను ఇరు రాష్ట్రాలు బేఖాతరు చేయడంతో వేసవి ప్రారంభానికి ముందే శ్రీశైలం జలాశయంలో నిల్వలు అడుగంటిపోయే ప్రమాదముంది. అదే జరిగితే వేసవిలో సాగు, తాగునీటి కటకట ఏర్పడే ప్రమాదం ఉంది. గత ఏడాది తీవ్ర వర్షాభావం నెలకొనడంతో శ్రీశైలం జలాశయంలోకి ఆశించినంత మేర నీరు వచ్చి చేరలేదు. దీంతో జలాశయం గరిష్ట స్థాయి వరకు నిండలేదు. అందుకే ఉన్న నిల్వలను తాగు, సాగునీటి అవసరాలకు పొదుపుగా వాడుకోవాలంటూ జల విద్యుత్ ఉత్పత్తి చేయొద్దని కృష్ణా బోర్డు కోరినా ఇరు రాష్ట్రాలు పోటాపోటీగా విద్యుత్ ఉత్పత్తిని చేపట్టాయి. దీంతో గత ఏడాది సరిగ్గా ఇదే సమయానికి జలాశయంలో నిల్వలు అరవై ఒకటి పాయింట్ ఐదు ఐదు టీఎంసీలకు పడిపోయాయి.
దాని ప్రభావంతోనే గత ఏడాది వేసవిలో తాగు, సాగునీటికి ఇరు రాష్ట్రాలు తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. హైదరాబాద్లోని జలసౌధలో సోమవారం కృష్ణా బోర్డు సమావేశం జరిగింది. ఈ భేటీలో శ్రీశైలం, సాగర్ జలాశయాల్లో విద్యుత్ ఉత్పత్తి అంశంపై ఇరు రాష్ట్రాల మధ్య వాడివేడి చర్చ సాగింది. రెండు జలాశయాల్లోని తమ జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో పూర్తి సామర్థ్యం మేరకు విద్యుత్ ఉత్పత్తి నిర్వహించాలని తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కోను ఆదేశిస్తూ గత BRS ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన కేసుపై విచారణ సాగుతూనే ఉంది. అయితే కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వం రైతులను, సామాన్యులను నీటి ఇబ్బందుల నుంచి బయటపడేసే మార్గాన్ని చూడాలని కోరుకుంటున్నారు రైతులు. తమకు సాగుకు అవసరమైనన్ని జలాలు కేటాయించాలంటున్నారు. గతంలో revanth reddy కూడా ఈ కృష్ణా జలాల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నారు ప్రజలు. గత BRS ప్రభుత్వం అవలంబించిన తీరును పక్కన పెట్టి నీటిని సాగు, తాగు అవసరాల తర్వాత విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించేలా చర్యలు చేపట్టాలంటూ మేధావులు కోరుతున్నారు. దీనిపై ఇప్పటికైనా ఇరు రాష్ట్రాలు ఎలా స్పందిస్తాయో అనేది వేచి చూడాలి.